Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
Patancheru MLA Mahipal Reddy ఇంట్లో ED సోదాలకు సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ ఇది. కుటుంబ సభ్యుల నివాసాల్లో కూడా సోదాలు జరిగినట్టుగా తెలుస్తోంది. హైదరాబాద్ తో పాటు 3 చోట్ల ED సోదాలు కొనసాగుతున్నాయి. గతంలోనూ మహిపాల్ రెడ్డిపై ED ఫోకస్ పెట్టింది. ఇప్పుడు మరోసారి రికార్డులు పరిశీలిస్తూ ఉండడం చర్చనీయాంశంగా మారింది. పటాన్ చెరు MLA మహిపాల్ రెడ్డి నివాసంలో ED సోదాలు జరుగుతూ ఉన్నాయి. మహిపాల్ రెడ్డి కుటుంబ సభ్యుల నివాసాలు, బంధువుల ఇళ్లలో కూడా తనిఖీలు జరుగుతున్నట్టుగా తెలుస్తోంది. హైదరాబాద్ తో పాటు 3 చోట్ల ED సోదాలు కొనసాగుతున్నాయి. గతంలో కూడా మహిపాల్ రెడ్డిపై ED ఫోకస్ పెట్టింది. ఇప్పుడు మరోసారి రికార్డ్స్ పరిశీలిస్తూ ఉండడం చర్చనీయాంశంగా మారింది. మొత్తం హైదరాబాద్ తో పాటు 3 చోట్ల ED సోదాలు కొనసాగుతున్నట్టుగా తెలుస్తోంది. మహిపాల్ రెడ్డి నివాసంతో పాటు మహిపాల్ రెడ్డి బంధువుల నివాసాల్లో కూడా తనిఖీలు జరుగుతున్నట్టుగా తెలుస్తోంది. గతంలో కూడా మహిపాల్ రెడ్డిపై ED ఫోకస్ పెట్టింది. ఇప్పుడు మరోసారి రికార్డ్స్ పరిశీలిస్తూ ఉండడం చర్చనీయాంశంగా మారింది. దీనికి సంబంధించిన వివరాలు మా ప్రతినిధి విజయ్ అందిస్తారు. విజయ్.
సంగారెడ్డితో పాటుగా మొత్తం 3 చోట్ల ఈయన ఎక్కడైతే మైనింగ్ నిర్వహిస్తున్నారో పటాన్చెరు MLA మహిపాల్ రెడ్డితో పాటుగా అతని సోదరుడు మధుసూదన్ రెడ్డి, ఆయన కుమారుడితో పాటుగా ఆయనకు సంబంధించిన బంధువుల ఇళ్ల పైన దాదాపు ED రైడ్ చేస్తుంది. దాదాపు పటాన్చెరులోనే సంతోష్ మైన్స్ పేరిట చాలా కాలంగా మైనింగ్ నిర్వహిస్తున్నారు. నిన్న మహిపాల్ రెడ్డి 3 కోట్లు పెట్టి ల్యాండ్ క్రూజర్ కారు కొన్నట్టుగా కూడా ఈడీకి కొంత సమాచారం వచ్చింది. డైరెక్ట్ క్యాష్ పెట్టి దాదాపు వైట్ అమౌంట్ తో ఈ కారు కొన్నట్టుగా అనుమానం రావడంతో ED ఈ రోజు ఉదయం కూడా చర్చ చేస్తుంది. పటాన్చెరులో చాలా చాలా కాలం నుంచి సంతోష్ మైన్స్ పేరిట మైనింగ్ వ్యాపారం నిర్వహిస్తున్నారు. పటాన్చెరు MLA మహిపాల్ రెడ్డితో పాటుగా ఆయన సోదరుడు మధుసూదన్ రెడ్డి గతంలో కూడా ఒకసారి ఐటీతో పాటుగా ED కూడా రైడ్ చేసింది. అప్పుడు కూడా ఈ మైనింగ్ సంబంధించిన వ్యవహారాలపైన కొంత ఫోకస్ చేసింది. ఎస్పెషల్లీ సంగారెడ్డి జిల్లాకు సంబంధించి చాలా వరకు కూడా మైనింగ్ కంపెనీలంతా కూడా మహిపాల్ రెడ్డి సోదరుడే ఆపరేట్ చేస్తుంటారు. గతంలో ఆయన మైనింగ్ లో జరిగిన అక్రమాల కేసులో లోకల్ పోలీసులు అరెస్ట్ కూడా చేశారు. ఇప్పుడు తాజాగా ED ఆయనతో పాటుగా ఆయన సోదరు నివాసంతో పాటు ఆయన కుమారుడి మొత్తం 3 చోట్ల కూడా ఈ సెర్చెస్ అయితే కొనసాగుతున్నాయి. సంతోష్ మైన్స్ పేరిట నిర్వహిస్తున్నటువంటి మైనింగ్ వ్యాపారంలో జరిగినటువంటి కొంత లావాదేవీల విషయం కావచ్చు. నిన్ననే ఆయన 3 కోట్లు పెట్టి ల్యాండ్ క్రూజర్ కారు కూడా కొన్నట్టుగా వస్తున్నటువంటి ట్రాన్సాక్షన్స్ నేపథ్యంలో ED అయితే సెర్చ్ చేసింది. ప్రస్తుతం 3 చోట్ల ఈ సోదాలు కొనసాగుతున్నాయి. గతంలో జరిగినటువంటి మైనింగ్ సంబంధించినటువంటి ఆగోతాలు కావచ్చు, ట్రాన్సాక్షన్ డీటెయిల్స్ తో పూర్తి స్థాయిలో ఆయనతో పాటుగా ఆయన సోదరు నివాసంలో ఈ ED సోదాలు అయితే కొనసాగుతున్నాయి.
Right Vijay.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.